అందరికీ నమస్కారం. Welcome to Telugu Times. Telugu Desam ప్రభుత్వం ఇప్పుడు కొత్త ఆర్థిక ప్రణాళికలతో ముందుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తోంది. ముఖ్యంగా నాన్ క్యాపిటల్ డెబెంచర్ బాండ్లు అనే కొత్త పద్ధతిలో నిధులు సేకరణ చేయాలని నిర్ణయించింది. దీని ద్వారా అవసరమైన నిధులు మార్కెట్ నుంచి తీసుకొని ముఖ్యమైన పథకాలకు ఉపయోగించాలని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ఈ పద్ధతిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. వైఎస్ఆర్సీపీ భావన ప్రకారం ఇది సాధారణ ఆర్థిక నిర్ణయం కాదని, దీని వెనుక రాజకీయ దురుద్దేశం దాగి ఉందని ఆ పార్టీ నాయకులు మండిపడుతున్నారు. ప్రజల భవిష్యత్తును ఈ బాండ్ల ద్వారా మూల్యంగా పెట్టే ప్రయత్నం జరుగుతోందని, దీనివల్ల రాష్ట్రం పెద్ద సంక్షోభంలో పడే ప్రమాదం ఉందని వారు చెబుతున్నారు. ఈ బాండ్ల వ్యవహారం సాంకేతికంగా ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ దాని ప్రభావం మాత్రం నేరుగా వారిపై పడనుంది. ఎందుకంటే ప్రభుత్వానికి రెగ్యులర్ ఆదాయం వచ్చినా సరే అప్పులు చేసి అవసరాల్ని నెరవేర్చాలన్న ఆలోచన వెనుక చాలా వ్యూహం ఉంది. అయితే ఈ వ్యూహం వల్ల రేపటికి రాష్ట్ర ఆర్థిక స్థిరతపై తీరని ప్రభావం పడొచ్చని వైఎస్ఆర్సీపీ హెచ్చరిస్తోంది. ఈ నాన్ క్యాపిటల్ బాండ్లు అనేవి సాధారణంగా పెట్టుబడుల కోసం కాకుండా ఆపరేషన్ల ఖర్చుల కోసం వాడే బాండ్లు. అంటే ఇలాంటి బాండ్ల సాయం తీసుకొని రోజువారీ ఖర్చులు నిర్వహించడం అంటే అప్పుల మీదే ప్రభుత్వం నడపడం. ఇది రాష్ట్రం ఆర్థిక భవిష్యత్తును బలహీనంగా మారుస్తుందనే అభిప్రాయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ స్పష్టంగా తెలియజేస్తోంది. ఇటువంటి నిర్ణయాలు అసెంబ్లీలో చర్చకు, ప్రజల ఆమోదానికి వచ్చినవి కావు. ప్రభుత్వ విధానాల్లో పారదర్శకత లేదన్నది వైఎస్ఆర్సీపీ గట్టిగా ప్రస్తావిస్తోంది. ముఖ్యంగా ఈ బాండ్ల వ్యవహారాన్ని నెరవేర్చే సంస్థల ఎంపిక, వాటికి ఇచ్చే హామీలు, తిరిగి చెల్లింపుల ప్రణాళికలు ఇవన్నీ ఇప్పటిదాకా సరిగ్గా బయట పెట్టలేదు. ఇది ప్రజాధనం పట్ల తీసుకోవాల్సిన బాధ్యతను నిర్లక్ష్యం చేయడమేనని పార్టీ అభిప్రాయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పలువురు నాయకులు మీడియా సమావేశాల్లో దీని గురించి మాట్లాడారు. ఇది ఆర్థిక ప్రణాళిక కంటే ఒక రకమైన రాజకీయ కుట్ర అని వారు వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ బాండ్ల వ్యవహారాన్ని తన వ్యాపారపరమైన ఆలోచనలతో ముడిపెట్టి చూస్తున్నారని, దీనివల్ల ప్రభుత్వ ఖజానా కంటే వ్యక్తిగత లాభాలపైనే దృష్టి పెడుతున్నారని ఆరోపిస్తున్నారు. ఇక దీనిపై ప్రజల్లో కూడా చర్చ మొదలైంది. మున్సిపాలిటీల నుంచి పంచాయతీల వరకు ఈ బాండ్ల ప్రభావం ఎక్కడ పడుతుందో అనే ఆందోళన మొదలైంది. ప్రజలు ఓటేసినప్పుడు ఇలాంటివి ఊహించలేదని, సంబంధాలు పెట్టుకుని సంక్షేమం అందిస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు అప్పుల బాట పడటం సరైందా అని ప్రశ్నిస్తున్నారు. ఈ బాండ్ల ప్రణాళిక ద్వారా భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలు కూడా దాని భారం మోయాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు తీసుకున్న నిర్ణయం వలన రేపటి పాలకులకు అవకాశం కూడా లేకుండా చేస్తుంది, వారి చేతుల్ని కట్టేస్తోంది. ఇది ఆర్థిక నైతికతకు వ్యతిరేకంగా ఉంది అనే భావన వైఎస్ఆర్సీపీలో వ్యక్తమవుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఈ వ్యవహారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే పనిలో ఉంది.
గ్రామ స్థాయిలో కూడా ప్రభుత్వ బాండ్ల గురించి తెలియజేస్తూ దీనివల్ల నష్టాలు ఏంటో వివరించేందుకు సిద్ధమవుతోంది. దీని ద్వారా ప్రభుత్వానికి ప్రజల్లోనే ఎదురు తిరుగుదల కలిగించాలన్నది ఈ పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. ఇటువంటి ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకోవడం, అసెంబ్లీలో చర్చించడం, అన్ని పార్టీల అంగీకారం తీసుకోవడం అవసరమని వైఎస్ఆర్సీపీ చెబుతోంది. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఈ విషయంలో తన గమనంలో సాగుతోంది. ఇది ఆర్థిక విషయమే అయినా దీని వెనుక రాజకీయ ప్రణాళిక ఉన్నదన్నదే అభిప్రాయం వైఎస్ఆర్సీపీలో బలంగా ఉంది. బాంధవ నిధులను ఇప్పుడే అడగడం అంటే రేపటి పాలనను దెబ్బతీయడమే అని అంటున్నారు. ఇది ఒక ఆర్థిక వ్యూహంగా కాకుండా ఒక రాజకీయ తంతుగా మారిందని వారు స్పష్టం చేస్తున్నారు. మొత్తానికి నాన్ క్యాపిటల్ డెబెంచర్ బాండ్ల ద్వారా ప్రభుత్వం నిధులు తెచ్చుకోవడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఎదురు చెప్పింది. ఇది రాష్ట్రానికి దీర్ఘకాలికంగా తలెత్తే సమస్యలకు గులాబీ పలుకుతోందని హెచ్చరిస్తోంది. ఇప్పుడు ఈ వివాదం ఏ దశలో వెళ్తుందో, ప్రజలు ఎలా స్పందిస్తారో చూడాలి.